నమస్తే అండి, ఓం శ్రీమాత్రే నమః. ఏంటి పెరుగన్నం చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు అయితే అమ్మవారికి నైవేద్యంగా పెరుగన్నం నైవేద్యం చేసుకున్నాను. ఏంటి పెరుగన్నమా అని ఆశ్చర్యపోతున్నారా? అవునండి, పెరుగన్నం పెట్టడంలో గల విశిష్టత ఏమిటి అంటే చిన్న స్టోరీగా చెప్తాను వినండి. నా చిన్నతనంలో మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పక్కన పెద్ద అమ్మమ్మ వాళ్ళు బాగా పూజలు అవి బాగా చేస్తారండి. చేస్తూ ఉంటే ఆ రోజు అమ్మమ్మ పెరుగన్నం నైవేద్యం కలిపేసి పెడుతున్నారనమాట. పెరుగన్నం పాలు కలిపి పెడుతుంటే, ఏంటమ్మమ్మ అమ్మవారు పెరుగన్నం కూడా తింటారా అని అడిగితే, ఏం లేదు తల్లి, అమ్మవారు పాలసముద్రంలో పుట్టారు. ఈ పెరుగన్నం పెట్టడం వల్ల మనలో ఉన్న కోపాన్ని తగ్గించి మనసు ప్రశాంతంగా ఉంచుతారు. ఇంట్లో కూడా ప్రశాంతత నెలకొంటుంది. మనకు ఉన్న ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగుతాయి. అందుకే ఈరోజు నేను పెరుగన్నం పెట్టాను అని అని అమ్మమ్మ చెప్పారండి. ఎందుకో నాకు ఈరోజు అయితే పెరుగన్నం అమ్మవారికి నివేదన చేసుకోవాలనిపించిందండి. అందుకే పెరుగన్నం పెట్టాను. ఓం శ్రీమాత్రే నమః.